హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసవి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ప్రస్తుతం మేము srikakulam జిల్లా kunchala kuramayya petaలో ఉన్నామన్నమాట. చాలా అద్భుతమైన ఆలయం అయితే దర్శనం చేసుకోబోతున్నాము. ఎందుకంటే మన ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఇలాంటి ఆలయం అయితే ఎక్కడ చూడలేమన్నమాట. సో అలాంటి గొప్ప ఆలయాన్ని అయితే తొందరగా వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం రండి.
ఈ ఆలయానికి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. సో ఈ ఆలయాన్ని వచ్చి దేవి ఆశ్రమం అని కూడా పిలుస్తారు. srikakulam నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఈ ఆలయం. ఈ ఆలయంలో శ్రీ లలిత అమ్మవారు కొలువై ఉంది. అమ్మవారు ఇక్కడికి మమ్మల్ని ఎలా రప్పించుకుంది, అలాగే ఇక్కడ మాకు కలిగిన అనుభవం, ఇక్కడ ఆలయం టైమింగ్స్, ఇంకా పూజలు, ఇలా ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఈ ఆలయంలో స్వయంగా లలితా అమ్మవారు తిరుగుతూ ఉంటారు. అందుకు ఆనవాలు కూడా ఈ వీడియోలో మనం చూడవచ్చు. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజు చాలా ఘనంగా పూజలు అయితే నిర్వహిస్తారు. సో పౌర్ణమి ముందు రోజే మేము srikakulam చేరుకున్నాము. ఉదయం 8 గంటలకంతా ఈ ఆలయానికి అయితే చేరుకున్నాము. ఈ ఆలయాన్ని గురువర్యులు బాలభాస్కర శర్మ గారు నిర్మించారు. ఈ ఆలయానికి ఎవరైనా రావాలనుకుంటే పౌర్ణమి రోజు రండి. మార్నింగ్ 5 గంటల నుంచే టెంపుల్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఎంట్రన్స్లో ఇక్కడైతే ధ్వజస్తంభం ఉందండి. ధ్వజస్తంభం దగ్గర చాలా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఉదయం 8 గంటలకే వెళ్ళాము కదండి. సో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ చూడండి, 1000 శ్రీచక్రాలు, అలాగే ఒక మహామేరు ఉంటుంది. అంటే ఒక మహా శ్రీచక్రం ఉంటుందన్నమాట.
మన దేశంలోనే 1001 శ్రీచక్రాలు కలిగిన ఏకైక దేవాలయం అండి ఈ లలిత అమ్మవారి దేవాలయం. అమ్మ ఆజ్ఞ ప్రకారం గురువర్యులు బాలభాస్కర శర్మ గారికి 1001 శ్రీచక్రాలున్న దేవాలయాన్ని నిర్మించాలని సంకల్పం కలిగింది. నవంబర్ 15, 2013వ సంవత్సరంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామీజీ తన స్వహస్తాలతో ఏకోత్తర సహస్రమేరు ప్రతిష్ఠించబడింది. ఆలయంలోకి వెళ్ళిన వెంటనే మనకు మొదటగా 1001 మేరువులు, ఒక మహామేరువు దర్శనమిస్తాయి. లలితా సహస్రనామాలలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మేరువు చొప్పున ఇక్కడ ప్రతిష్ఠించారు. ప్రతి పౌర్ణమికి అన్ని మేరువులకు కుంకుమార్చన చేయిస్తారు. ఈ పూజ కేవలం పౌర్ణమి రోజు మాత్రమే ఉంటుందండి. మిగతా రోజుల్లో జస్ట్ అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వెళ్ళవచ్చు. అలాగే ఈ కుంకుమార్చనకు కానీ ఇంకా అమ్మవారి దర్శనానికి కానీ ఎలాంటి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేరుగా అక్కడికి వెళ్ళి శ్రీచక్రం ముందు కూర్చోవచ్చు అనమాట.
పూజకు కావలసిన సామాగ్రి కూడా ఆలయం వాళ్ళే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ చూడండి, ప్రతి మేరు ముంద ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం ఏర్పాటు చేశారు. మన చేత్తో ఏమైనా తీసుకొని వెళ్ళాలనుకుంటే పసుపు, కుంకుమ అలాగే పూలు తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం ఏ శ్రీచక్రం ముందు కూర్చుంటామో ఆ శ్రీచక్రానికి మనము కుంకుమ పసుపులతో అలంకరణ చేసుకోవచ్చు అనమాట. ఈ కుంకుమార్చన పూజ 11 గంటలకు స్టార్ట్ అవుతుందండి. మేము మార్నింగ్ 8 గంటలకే వెళ్ళాము. ఎందుకంటే ముందుగా వెళ్ళడం వల్ల శ్రీచక్రం ముందు కూర్చోవచ్చు, లేకపోతే మనకు కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. కింద కూర్చోలేని వారికి బెంచెస్ కూడా ఉన్నాయండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి వస్తే ఇద్దరు కూడా పూజలో పాల్గొనవచ్చు. అలాగే సింగిల్గా ఆడవాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. ఉదయం 8 గంటలకే వచ్చాం కదండి, అప్పటికే అమ్మవారికి పూజలు జరుగుతున్నాయి. మేము ఎప్పుడైతే గర్భగుడి దగ్గరికి వెళ్ళామో అప్పుడే మాకు అమ్మవారు మంగళహారతితో దర్శనం ఇచ్చారనమాట. సో మాకు అమ్మవారు అలా దర్శనం ఇవ్వడం శుభప్రదంగా అనిపించింది. ఇక్కడైతే మాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే గురువు గారు బాలభాస్కర శర్మ గారు ఉదయం 4 గంటల నుంచి 11 గంటల వరకు అమ్మవారి ముందు కూర్చొని కదలకుండా ఏకదాటిగా పూజలు నిర్వహించారట. ఉదయం 8 గంటలకే వెళ్ళడం వల్ల గర్భగుడిలో అమ్మవారి ముందు కూర్చొని ఆ పూజలన్నీ మేము చూడడం అయితే చాలా అదృష్టంగా అనిపించింది. ఈ ఆలయంలోకి అడుగు పెట్టినప్పటి నుంచి మనకు ఏదో తెలియని అనుభూతి కలుగుతుందండి. అమ్మవారు మన పక్కనే ఉన్నట్టు అదేంటో మాటల్లో చెప్పలేని అనుభూతి కలుగుతుంది. అమ్మవారిని చూస్తుంటే ఏదో తెలియని ధైర్యం వస్తుందన్నమాట. అమ్మవారిని దర్శనం చేసుకోగానే చాలా సంతోషం అనిపించింది. సంతోషంతో ఆనంద బాష్పాలు కూడా వచ్చేసాయి. అలా అమ్మవారిని ఎంతసేపు అయినా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. చూడండి అమ్మవారి ముఖం తేజస్సు చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు కుంకుమార్చన స్టార్ట్ అవబోతోంది. సో ముత్తైదువులందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క మేరు దగ్గర కూర్చొని సమూహంగా కుంకుమార్చన చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మహామేరు అన్నమాట. అమ్మవారికి ఎదురుగా మహామేరువు ఉంటుంది. ఈ మహామేరువు దగ్గర గురువర్యులు బాలభాస్కర శర్మ గారు పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ చూడండి, స్ఫటిక లింగం కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఈ పూజలో పాల్గొనడానికి మా అమ్మను కూడా తీసుకుని వచ్చాను. సో తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేమైతే ఇప్పుడు పూజకైతే కూర్చున్నాము. సో ఇప్పుడు వచ్చి గురువర్యులు బాలశర్మ గారు దేవి ఖడ్గమాల చదువుతారు. అందరూ కలిసి ఇప్పుడు కుంకుమార్చన చేస్తాము. ఈ కుంకుమార్చనలో పాల్గొనడానికి కర్ణాటక, తమిళనాడు, హైదరాబాద్, బెంగళూరు నుంచి చాలామంది వస్తారండి. ఈ కుంకుమార్చన ప్రతి పౌర్ణమి రోజు జరుగుతుందండి. కానీ కొన్ని స్పెషల్ పౌర్ణమి రోజు మాత్రం చాలా రష్గా ఉంటుంది. కూర్చోవడానికి ప్లేస్ కూడా దొరకదంట. అంటే మాఘ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి ఇలాంటి కొన్ని స్పెషల్ పౌర్ణములు ఉంటాయి కదా, ఆ పౌర్ణమి రోజు మాత్రం చాలా రష్గా ఉంటుందట.
చూసారు కదా అండి, కుంకుమార్చన పూజ తర్వాత మహామేరు దగ్గర బాలభాస్కర శర్మ గారు ఇలా పుష్పార్చన చేస్తారనమాట. చాలా బాగుంటుంది. కుంకుమార్చన పూజ తర్వాత శ్రీచక్రం దగ్గర ఉన్న కుంకుమను ఆడవాళ్ళంతా ఒకరికొకరు కలిసి కుంకుమను పెట్టుకుంటారు. సో కుంకుమను పెట్టుకున్న తర్వాత అందరి ముఖాలైతే కలకలలాడిపోతున్నాయండి. కుంకుమార్చన పూజ అయిపోతూనే చాలా మంది అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ కుంకుమార్చన అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర ముత్తైదువులందరూ కూర్చొని సౌందర్య లహరి అలాగే లలితా సహస్రనామాలు పాడతారండి. అందులో ఖచ్చితంగా పాల్గొనండి. సౌందర్య లహరి పాడుతున్నప్పుడు అమ్మవారి ముఖారవిందం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సౌందర్య లహరి పాడుతున్నప్పుడు అమ్మవారు మన ముందు కూర్చొని సంతోషంగా మురిసిపోతూ నవ్వుతూ సౌందర్య లహరి వింటున్నట్టుగా అనిపిస్తుంది. అలా అమ్మవారిని చూస్తుంటే ఒళ్ళంతా పులకరించిపోతుందనమాట. చాలా బాగుంటుంది. ఆ ఆనందం అనుభూతి మాటల్లో చెప్పలేమండి. నిజంగా అక్కడ ఉండి అమ్మవారి పూజలో పాల్గొన్న వారికి ఆ అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయానికి ఇంకా మేము వెళ్ళలేదు, అలాగే వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఈ వీడియోను చూస్తూ ప్రతి మేరుకు కూడా నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి దర్శనం చేసుకుని తరించండి. ఎక్కడి నుంచి ముక్కున్నా కూడా అమ్మవారు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తుంది. ఈ వీడియోను చూస్తూ మనసులో అనుకోండి, అమ్మ మాకు కూడా మీ దర్శనం కల్పించు అనేసి. ఖచ్చితంగా అమ్మవారి దర్శనం కల్పిస్తారండి. నేను కూడా అలాగే అనుకున్నాను. సో నాకు అదంతా మిరాకిల్గా అనిపిస్తుంది అనమాట. అసలు ఈ ఆలయానికి రావాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, యాక్చువల్గా నేను లలితా అమ్మవారి కోసం చీర తీసుకొని చీర మీద లలితా సహస్రనామాలను రాయాలని సంకల్పం చేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ చీర అనమాట. చీర మీద లలితా సహస్రనామాలను రాసి ఎక్కడైనా టెంపుల్లో ఇవ్వాలి అనుకున్నాను. చీర మీద లలితా సహస్రనామాలను రాయడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన రెండవ రోజు యూట్యూబ్లో ఈ టెంపుల్ గురించి చూశాను అనమాట. అంతవరకు నాకు ఈ టెంపుల్ గురించి అయితే అస్సలు తెలియదు. అది స్వయంగా అమ్మవారు నడిచిన ఆనవాళ్ళున్న టెంపుల్, అలాగే 1001 శ్రీచక్రాలున్న టెంపుల్. ఇవన్నీ చూసిన తర్వాత నాకైతే ఎలాగైనా వెళ్ళాలి అనిపించింది. ఆ వీడియో చూస్తూ అప్పుడే అమ్మవారిని మనసులో కోరుకున్నాను, అమ్మ మీ దర్శనం ఎలాగైనా కల్పించు అమ్మ అనేసి మనసులో కోరుకున్నాను. సో ఇలాగైతే అమ్మవారు స్వయంగా తానే మమ్మల్ని ఇక్కడికి రప్పించుకుందని నమ్ముతున్నాను. అమ్మవారి కోసం తెచ్చిన చీరతో పాటు నేను వడిబియ్యం కూడా అమ్మవారికి సమర్పించానండి. సో ఇలా అమ్మవారికి వడిబియ్యం సమర్పించుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. సో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ అమ్మవారి కోసం చీరలు అలాగే గాజులు తీసుకొని వస్తారు. మనం ఇచ్చిన కానుకలన్నీ స్వయంగా అమ్మవారి గర్భగుడిలో అమ్మవారి ముందు ఉంచుతారు.
గర్భగుడి చుట్టూ ఆలయ ప్రాంగణం అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఫోటోలో చూసారు కదండి, ఇక్కడ వచ్చి అమ్మవారి నిజపాద దర్శనం. అమ్మవారు ఇక్కడ ఉన్నారు, మన పక్కనే తిరుగుతూ ఉన్నారు అనడానికి నిదర్శనం ఈ ఫోటో అన్నమాట. 2014వ సంవత్సరం ఏప్రిల్ 12వ తారీఖున సాయంత్రం అమ్మవారికి అర్చన జరుగుతుండగా బయట ఉన్న ధ్వజస్తంభం నుండి సింహద్వారం లోపలికి వస్తున్నట్టుగా బాలరూపంలో చాలా అద్భుతమైనటువంటి అడుగులతో అమ్మవారు లోపలికి రావడం జరిగింది. అక్కడున్న ఒక భక్తుడు ఆ అడుగులు గమనించాడట. అద్భుతమైన కాంతితో అమ్మవారు ఆలయంలోకి ప్రవేశిస్తున్నట్టు గమనించి అందరికీ చూపించడం జరిగింది. భక్తులందరూ ఫోటోలు తీయడానికి ప్రయత్నించారట. కానీ అంతమందిలో ఒకే ఒక భక్తుడికి ఫోటోలు మాత్రం వచ్చాయంటండి. ఆ ఫోటోలు ఇక్కడ గర్భగుడిలో దర్శనం చేసుకోవచ్చు. ఆలయంలో 3 రోజులు పాదాలు అయితే అలాగే ఉన్నాయి. కెమెరా తెచ్చి ఫొటోస్ తీసినా కూడా కెమెరాలో కూడా ఫోటోలు రాలేదట. కేవలం ఒకే ఒక భక్తుడు మొబైల్లో ఫొటోస్ తీస్తే వచ్చాయంటండి. సో ఆ ఫోటోలు ఇక్కడ మనం గర్భగుడిలో దర్శనం చేసుకోవచ్చు. అది కూడా అమ్మ లీలగానే భావిస్తారు. ఇక్కడ 1116 శివలింగాలు ఉన్నాయండి. అన్ని శివలింగాలు ఒకే చోట దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, బాణలింగాలు కూడా ఉన్నాయి. గురువర్యులు బాలభాస్కర్ శర్మ గారు ఈ ఆలయంలో కోటి లింగాల బాణమందిర నిర్మాణం చేయాలనుకుని సంకల్పించుకున్నారండి. సో ఈ మహాయజ్ఞంలో మనం కూడా పాల్గొనవచ్చు అనమాట. ఒక్క బాణలింగం కాస్ట్ వచ్చేసి 441 రూపీస్ అండి. సో ఎవరైనా ఇవ్వాలనుకుంటే 9989599553 పైన నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి ఆన్లైన్ పేమెంట్ చేయండి. అలాగే ఈ టెంపుల్ గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి అడగండి. ఇక్కడున్న అన్ని బాణలింగాలలో పెద్ద సైజు బాణలింగం ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నప్రసాద ఆలయం కూడా ఉంటుందండి. సో ఇక్కడైతే భోజనం చేసి వెళ్ళొచ్చు. ఈరోజు అన్నప్రసాదం ఖర్చు అంతా మేము పెట్టుకున్నాం అనమాట. అంటే అక్కడ మనం టెంపుల్ వాళ్ళకి కాల్ చేసి ముందే చెప్పాము, ఆ రోజు భోజనం ఖర్చు అంతా మేము పెట్టుకుంటాము అనేసి. సో అలా ఎవరైనా ఆలయంలో అన్నప్రసాదం పెట్టించాలనుకుంటే నేను నెంబర్ ఇచ్చాను కదా ఇందాక, అదే నెంబర్కు కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ అంతా అడగండి.
దేవి ఆశ్రమం యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే ఇక్కడ మా అనుభవం మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఆల్రెడీ ఈ ఆలయానికి వెళ్ళినట్లయితే మీ అనుభవం కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ లైక్లు అలాగే కామెంట్స్ నాకు మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. అలాగే తప్పకుండా ఈ వీడియో మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే ఈ ఆలయం గురించి మీతో పాటు ఇంకొంతమందికి తెలుస్తుంది.
మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.